రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ జీవీఎంసీ డిప్యూటీ మేయర్పై ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం కూటమి నెగ్గింది. అవిశ్వాసానికి 74 మంది సభ్యులు మద్దతు తెలపడంతో డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం నెగ్గినట్లు అధికారులు ప్రకటించారు. ఇక ఇప్పటికే విశాఖ మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకుంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ జీవీఎంసీ డిప్యూటీ మేయర్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం కూటమి నెగ్గింది. అవిశ్వాసానికి 74 మంది సభ్యుల మద్దతు తెలపడంతో ఇక డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం నెగ్గినట్లు అధికారులు ప్రకటించారు. ఇప్పటికే విశాఖ మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
సాయిరామ్, ఏదైతే 2 నెలల ఉత్కంఠకు ఒక్కసారిగా ఈ రోజు తెరపడిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం ఉందో, అవిశ్వాస తీర్మానం ఈ రోజు కూటమి పార్టీ అయితే ఆధిక్యం అయితే సాధించని చెప్పుకోవచ్చు. దాదాపు 63 మంది కూటమి కార్పొరేటర్లతో పాటు 11 మంది ఎక్స్ అఫీషియల్ సభ్యులు, మొత్తం కలిపి 74 ఓట్లతో కూటమి పార్టీకి సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ అవిశ్వాసం ఏదైతే ఉందో దాంట్లో కూటమి పార్టీ అయితే విజయం సాధించింది. ఈ నేపథ్యంలో ఏదైతే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్పొరేటర్లు కూడా కూటమి పార్టీలోకి అడుగు వేయడంతో పూర్తిగా కూడా కూటమి పార్టీకి అయితే బలం చేకూరింది. ఈ నేపథ్యంలో ఈ నెల 19వ తేదీన జరిగినటువంటి ఏదైతే మేయర్కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం ఉందో, అవిశ్వాస తీర్మానంలో 63 మంది కార్పొరేటర్లతో పాటు 11 మంది ఎక్స్ అఫీషియల్ సభ్యులు, మొత్తం కలిపి 74 మంది ఓట్లు వేసి ఆ కార్పొరేటర్ ఏదైతే మేయర్కి సంబంధించినటువంటి పీఠాన్ని అయితే కైవసం చేసుకున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో అయితే గడిచిన వారం తర్వాత ఈ రోజు జరిగినటువంటి ఏదైతే డిప్యూటీ మేయర్ కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం ఉందో, అవిశ్వాస తీర్మానంలో ఈ రోజు అదే 74 మంది మరలా ఓటు వేసి ఆ డిప్యూటీ మేయర్ పదవిని కూడా చేజిక్కించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత 2 నెలలుగా కూడా విశాఖలో జరుగుతున్నటువంటి ఏదైతే రాజకీయం ఉందో, రాజకీయంతో పూర్తిగా కూడా విశాఖ అంతా ఉత్కంఠగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఈ రోజు జరిగినటువంటి డిప్యూటీ మేయర్ అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో, అవిశ్వాస తీర్మానంతో పూర్తిగా ఏదైతే గతంలో జరిగినటువంటి 2 నెలల ఉత్కంఠ కూడా ఈ రోజు తెరపడిందని చెప్పేసి, ఈ నేపథ్యంలో గెలిచినటువంటి కూటమి పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, ఎక్స్ఎఫ్సీ సభ్యులు కూడా పూర్తిగా సంబరాలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే ఆ గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి మేయర్ గొలగాని హరివెంకట కుమార్ కి గద్దె దించిన తర్వాత ఈ రోజు జరిగినటువంటి డిప్యూటీ మేయర్ జియాని శ్రీధర్ కూడా పూర్తిగా గద్దె దించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు కూటమి పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లందరూ కూడా ఆనందోత్సవాల్లో తేలియాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది రోజుల్లో అంటే ఈ నెల 28, 29 తేదీలో జరిగేటటువంటి మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో కూడా ఆ కూటమి పార్టీకి సంబంధించిన సభ్యులు మేయర్, డిప్యూటీ మేయర్ గా కూడా కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు కూటమి పార్టీకి సంబంధించినటువంటి Janasena పార్టీ నుంచి ఒకరికి ఆ కూటమి పార్టీలో ఏదైతే డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చి పరిస్థితి అది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Chandrasekhar.